Hi అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. కుబేరుడు అంత ధనవంతుడు ఎలా అయ్యాడు? కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చింది? కుబేరుడు అంతకు పూర్వజన్మ రహస్యం ఏంటి? కుబేరుడు అంతకుముందు జన్మలో గుణనిధి అని ఒక బ్రాహ్మణుడు. అయితే అనేక చెడు అలవాట్లు, జూదాలకు బానిసవుతాడు గుణనిధి. ఇది గమనించిన తన తండ్రి ఇంట్లో నుండి బయటికి పంపించేస్తాడు. రెండు రోజులు తిండి లేక తిప్పలు పడి గుణనిధి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ పక్కనే శివాలయంలో శివునికి ప్రసాదం పెట్టింది చూస్తాడు. అప్పుడు ఆ ప్రసాదాన్ని దొంగిలించి తిందామనేసి ఆ గుడిలోకి వెళ్తాడు. అయితే అక్కడ ఒక దీపం గుణనిధికి తాకి దీపం కొండెక్కుతుంది, అంటే దీపం ఆరిపోతుంది. అప్పుడు గుణనిధి తన బట్టలో నుంచి ఒక బట్ట ముక్కను చింపి దీపం కింద వెలిగిస్తాడు. ఆ ప్రసాదం దొంగలించడానికి వచ్చిన గుణనిధిని అక్కడ ఉన్న జనం కొట్టడంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాలకు యమదూతలు యమలోకంలోనికి తీసుకువెళ్తారు. అయితే అలా వచ్చిన యమదూతలకు రెండు రోజులు ఉపవాసం ఉండి దీపం పెట్టినందుకు ఆ పరమశివుడు కరుణించి కాపాడి దమనుడు అనే ఒక రాజకుమారుడిగా జన్మించేలా చేస్తాడు. దమనుడు ఆ పరమశివునికి ఎంతో కఠోరంగా తపస్సు చేయగా శివుడు వచ్చి కుబేరా అని పిలుస్తాడు. కొత్త నామకరణ చేస్తాడు. సిరి సంపదలు అన్నీ ఆ కుబేరుడికి అంటే దమనుడికి ఇస్తాడు. తెలుసో తెలియకో చెడు వ్యసనాలతో బానిసై తిండి తినక తెలుసో తెలియకో అతనిలో ఉన్న భక్తితో ఎంతో కొంత దేవునిపై విశ్వాసంతో దీపం పెట్టడం వల్ల చేసిన అతనికి కర్మఫలం కుబేరుని చేసి కుబేరుడయ్యాడు. అయితే వ్యసనాలతో ఉన్న గుణనిధి శివరాత్రి రోజే దీపం పెట్టడం వల్ల దమనుడు జన్మ, ఆ తర్వాత కుబేరుడు అయ్యాడు. ఇది గమనిస్తే గుణనిధిలో నిధి, దమనులో నిధి, ధనం నిధి, ఇవి రెండు కుబేరుడికి వచ్చి కుబేరుడయ్యాడు. లాంగ్ వీడియో కావాలంటే లాంగ్ వీడియోని కామెంట్ చేయండి. కుబేరుడి గురించి లాంగ్ వీడియో చేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో చెప్తాను. Thank for watching friends. Please do subscribe. Tata, bye bye, see you next video.